ప్రతి ఒక్కరి బాడీ ఒకేలాగా ఉందంటే అందరికీ కూడా చంకడౌన్ 6 ఇంచులు 5 ఇంచులు పెడితే సరిపోవాలి. అందుకోసం ఏ భాగానికి తగినట్టు కరెక్ట్గా మనం మార్క్ చేసేసుకోవాలి. అప్పర్ చెస్ట్ కొలత 9.5 మార్క్ చేసుకున్నప్పుడు దాన్ని కదిలించకూడదు. మనకు కావాల్సిన చంక రౌండ్ 17 ఇంచులు అయినప్పుడు దానికి ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. చాలా మంది ఏం చేస్తారంటే 6 ఇంచులు పెట్టేసి నాకు కావాల్సింది 8.5 ఇంచులు కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ముందుకు మార్క్ చేసేసుకుంటే వీళ్ళకి వచ్చేసి చంకడౌన్ వచ్చేసి 6 ఇంచులు పెడితే మనకి ఎంత వచ్చింది, 9 ఇంచులు వచ్చింది అనమాట. మనకు కావాల్సింది 8.5 కాబట్టి మళ్ళీ ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు వీడియో వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి మెజర్మెంట్స్ తోటి అనేది వీడియోలో చూపించబోతున్నానండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి శారీ అనమాట. ఓకేనా, ఆ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అండి. కస్టమర్ వచ్చేసి ఒక లైనింగ్ బ్లౌజ్ మనకి ఒక సాదా బ్లౌజ్ ఇచ్చారనమాట. ఫస్ట్ వచ్చేసి నేను లైనింగ్ బ్లౌజ్ వచ్చేసి కట్ చేసిన తర్వాత మళ్ళీ అది వచ్చేసి ఆ లైనింగ్ తీసుకొచ్చేసి ఈ బ్లౌజ్ మీద ప్లేస్ చేసుకొని కట్ చేసేసుకుంటాను. ఓకేనండి, ఇవి తీసి పక్కన పెట్టేస్తాను. ఫస్ట్ ఇక్కడ చూడండి, 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను, తడిపి ఐరన్ చేసి పెట్టుకున్నానండి. క్లోజ్ పార్ట్ ఏమో నా వైపు ఉంది, ఓపెన్స్ ఏమో ఆపోజిట్ అనమాట. ఓపెన్స్ అంటే ఈ కూర పార్ట్ అనేది ఎప్పుడు మనకు ఆపోజిట్ ఉండాలండి. ఓకేనా, కింద వైపు ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. ఇక్కడ చూడండి మెజర్మెంట్స్, బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 ఇంచులు, నడుము కొలత 34, అప్పర్ చెస్ట్ కొలత 38, డీప్ వచ్చేసి బ్యాక్ డీప్ వచ్చేసి 9 ఇంచెస్ అండి. చంక రౌండ్ 17 ఇంచులు, ఫ్రంట్ పొడవు వచ్చేసి 12.5, హ్యాండ్ పొడవు వచ్చేసి 9 ఇంచులు. ఓకేనా, హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5, ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచెస్ అనమాట. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు ఎంత, 15 ఇంచులు. ఓకేనా, ఆ 15 ఇంచులకి ఒక 1 ఇంచ్ యాడ్ చేద్దాం. మామూలుగా అయితే ఒక 3/4 ఇంచు సరిపోద్దండి. 3/4 ఇంచు దేనికి, నడుము పట్టి కుట్టుకోవడానికి ఒక పావు ఇంచు, షోల్డర్స్ చేయించడానికి ఒక హాఫ్ ఇంచ్ అనమాట. వీళ్ళు కొంచెం పొడవు పెట్టిన ప్రాబ్లం లేదన్నారు కాబట్టి మనం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టేస్తున్నాం. ఓకేనా, ఈ విధంగా 16 ఇంచులకు మార్క్ చేసేసుకుంటున్నాం. అదే 16 ఇంచులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తున్నాం. ఇక్కడ ఎంతండి మనకి నడుము కొలత 34, అందులో నాలుగో భాగం ఎంత, 8.5. ఓకేనా, ఇక్కడ చూడండి ఈ విధంగా 8.5 ఇంచులకైతే ఒక మార్కింగ్ పెట్టేసుకుంటున్నా. బ్యాక్ వైపు డాట్ కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసేసుకుంటున్నా. ఓకేనా, మనకి ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలత ఉంది కదండి, ఆ అప్పర్ చెస్ట్ కొలత నాలుగో భాగం ఎంత, 9.5. ఓకేనా, ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలత ఇవ్వలేదనుకోండి, అప్పుడు నడుము కొలత నాలుగో భాగానికి 1 ఇంచ్ యాడ్ చేసి అప్పర్ చెస్ట్ కొలతను మార్క్ చేసేసుకోవచ్చు. ఓకేనా, ఇక్కడ చూడండి 9.5 ఇంచులు అయితే ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలత దగ్గర నుంచి కింద వైపున బ్యాక్ డాట్ కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసాం కదా, అక్కడ వరకు కూడా స్ట్రైట్గా ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయాలి. ప్లస్ ఖర్చు. ఇక్కడ వచ్చేసి ఈ టేప్ని అయితే ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేయండి. మిడిల్కి ఫోల్డ్ చేసి ఈ విధంగా ఒక మార్కింగ్ పెట్టండి. ఓకేనా, ఇప్పుడు ఎంత వచ్చింది, పావు తక్కువ 5 ఇంచులు. ఇది వచ్చేసి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేద్దాం. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ వైపున డాట్కి మార్క్ చేసేసుకుంటున్నామండి. ఓకేనా, ఇంక ఇక్కడ వచ్చేసి బ్యాక్ డాట్ పొడవు వచ్చేసి 3.5 నుంచి 4 వరకు పెట్టుకోవచ్చు. ఓకేనా, ఒక 4 ఇంచులైనా పెట్టచ్చు, 3.5 అయినా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదనమాట. మనం ఎంత విడిచిపెట్టామండి, బ్యాక్ వైపున డాట్ కోసం 1 ఇంచు కదా, ఇటువైపున హాఫ్ ఇంచు, ఇటువైపున హాఫ్ ఇంచు ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి.
చూడండి. ఓకేనా? ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 34 అంటే ఈ కుట్టుబడి దగ్గర వచ్చేసి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు క్రాస్ తీయాలండి. ఓకేనా? ఇంకా డాట్ ఇక్కడ కుట్టేస్తాం కదా, ఇక్కడ నుంచి ఈ హాఫ్ ఇంచులో కలిపేయాలన్నమాట. ఈ హాఫ్ ఇంచు క్రాస్ తీయడం వల్ల సైడ్ అనేటివి ఎటువంటి మూతలు రావు. బ్లౌజ్ కుట్టుకుని వేసుకున్న తర్వాత ఖర్చు బయటకు రాదండి. ఖర్చు బయటకు వస్తుందంటే ఇక్కడ క్రాస్ తీయలేదు అని. ఓకేనా? ఇక్కడ క్రాస్ తీసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా? ఇంక ఇప్పుడు వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఒక 5.5 ఇంచులకు మార్క్ చేస్తున్నా. అదే 5.5 ఇంచులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడం. ఓకేనా? ఇంక ఇప్పుడు వీళ్ళకి నెక్ వచ్చేసి ఇక్కడ 2.5 ఇంచులకు మార్క్ చేసుకుంటున్నా. డీప్ వచ్చేసి నేను 9 ఇంచులకు మార్క్ చేసుకుంటున్నాను. ఓకేనా? అదే 9 ఇంచులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడమేనండి. ఇక్కడ పైన 2.5 ఇంచులు ఎక్కువ మార్క్ చేసాం కదా, కింద వచ్చేసి ఒక 3 ఇంచులకు మార్క్ చేస్తున్నాం. కస్టమర్ ఇష్టాన్ని బట్టి వెళ్ళాలండి. ఈ కస్టమర్ వచ్చేసి మరీ ఎక్కువ బ్రాడ్ వేసుకోదు కాబట్టి 3 ఇంచులు పెట్టాను. లేదు ఇంకా ఎక్కువ వేసుకుంటారంటే 3.5 వరకు కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంక ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడం. ఇంక ఇక్కడ వచ్చేసి మనం ఒక పావు ఇంచు ఈ విధంగా డౌన్ పెట్టడమేనండి. నేను నెక్ వైపున పట్టుకొని మనకి షోల్డర్స్ చారం అనమాట. ఈ పావు ఇంచు డౌన్ పెట్టడం వల్ల చూడండి ఈ విధంగా అయితే తీసేసాను. బ్యాక్ వైపున రౌండ్ నెక్కే కాబట్టి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేయడమే. ఇప్పుడు వచ్చేసి మనకి రెడీ అయిన తర్వాత మనం కస్టమర్ దగ్గర 9 ఇంచులు తీసుకున్నాం కదా బ్యాక్ డీప్. ఇప్పుడు రెడీ అయిన తర్వాత డీప్ ఎంత ఉంది, ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది మనం ఇప్పుడే తెలుసుకోవచ్చు ఈ పద్ధతి ద్వారా. అదేంటనేది ఇప్పుడు చూపిస్తాను. షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టేసుకుని మనం వచ్చేసి మెడపట్టిని ఎంత గ్యాప్ తోటి కుడతామండి, ఒక పావు ఇంచు కదా. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని చూడండి ఈ విధంగా అయితే ఒక లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు మనకి బ్లౌజ్ రెడీ అయిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ కొలిస్తే ఎంత ఉందో చూడండి, ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది ఇప్పుడే అర్థమైపోద్ది. చూడండి నాకు వచ్చేసి పావు తక్కువ 9 ఇంచులు వచ్చింది. మనకు రెడీ అయిన తర్వాత బ్లౌజ్ ఎంత కావాలి, 9 ఇంచులు అనమాట. అప్పుడు ఏం చేయాలి, ఒక పావు ఇంచు కిందకి మార్క్ చేసేసుకోవాలి. అంటే ఇక్కడికి ఇక్కడికి కట్ చేసేస్తాం. సేమ్ మళ్ళీ అట్లాగే కొలుచుకోవాలి. మళ్ళీ అంటే ఇక్కడ కట్ చేసేస్తాము, కుట్టిన తర్వాత మనకి ఇక్కడికి వస్తుంది. ఓకేనండి. ఫస్ట్ వచ్చేసి పైకి మార్క్ చేసుకున్నాను కదా, అది కరెక్ట్ కాదనమాట. నాకు వచ్చేసి పావు ఇంచు తగ్గిపోతుంది డీప్, అందుకోసం మీకు అర్థమవడం కోసం ఒకసారి చెప్తున్నానండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొలవాలి, అప్పుడు ఎంత వస్తుందో చూద్దాం.
చూడండి, 9 ఇంచులు అయితే వచ్చేస్తుంది అనమాట మనకి. ఓకేనా? ఈ విధంగా కూడాను డీప్ మనము కరెక్ట్గా పెట్టామా లేదా అనేది కుట్టిన తర్వాత తెలుసుకోవడం కంటే మనం ఇప్పుడే మార్కింగ్ చేసుకునేటప్పుడు అర్థమైపోద్ది అనమాట, డీప్ ఎక్కువ పెట్టామా తక్కువ పెట్టామని. ఓకేనండి, మీరు ఒకసారి ఈ టిప్ ఒకసారి ఫాలో అయ్యి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంతవరకు అయితే క్లియర్ కదా. ఇంక ఇప్పుడు వచ్చేసి చంకడౌన్ వచ్చేసి 6 ఇంచులకు మార్క్ చేసేసుకుంటున్నా. అదే 6 ఇంచులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడం. ఓకేనా? ఇంకా ఈ కార్నర్ దగ్గర నుంచి 1.25 ఇంచుకి మార్క్ చేసేసుకుంటున్నా. ఈ 1.25 ఇంచు పెట్టడం వల్ల మనకి చంక వైపున ఎటువంటి ముడతలు రావండి. 1.5 ఇంచు అట్లా పెట్టామనుకోండి ఈ సైజ్కి ఖచ్చితంగా చంక వైపున ముడతలు వస్తాయి. బ్లౌజ్కి హ్యాండ్ దగ్గర ముడతలు వదిలేసేయండి. ఈ బ్లౌజ్ పార్ట్లో చంక దగ్గర ముడత వచ్చి ఇట్లా ఉబ్బెత్తుగా ఉంది అంటే మీరు వచ్చేసి ఈ కార్నర్ దగ్గర నుంచి డిస్టెన్స్ ఎక్కువ పెట్టారు అని. ఓకేనా? పెద్ద సైజ్ వాటికి 30 అబోవ్ వాటికి వచ్చేసి 1.25 ఇంచు పెట్టండి. 30 బిలో వాటికి ఇక్కడ నుంచి 1 ఇంచు పెట్టి చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసేసుకొని మనకంటూ ఒక ఫార్ములా ఉంది కదా చంక రౌండ్ కొలవడానికి, అదేంటో ఇప్పుడు చూపిస్తాను. షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఖర్చు విడిచి పెట్టేసుకొని ఈ విధంగా హాఫ్ ఇంచు గ్యాప్ తోటి మనము ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ మీద కొలవాలండి. 9 ఇంచులు వస్తుంది, కానీ మనకు కావాల్సింది ఎంతండి? 17 ఇంచులు. అందులో సగం ఎంత? 8.5. ఇప్పుడు వీళ్ళకి వచ్చేసి చంకడౌన్ వచ్చేసి 6 ఇంచులు పెడితే మనకి ఎంత వచ్చింది? 9 ఇంచులు వచ్చింది అనమాట. మనకు కావాల్సింది 8.5 కాబట్టి మళ్ళీ ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసేసుకోవాలి. పైకి మార్క్ చేసేసుకుని మళ్ళీ ఈ కార్నర్ దగ్గర నుంచి ఈ విధంగా 1.25 ఇంచుకు మార్క్ చేసేసుకుని ఈ విధంగా రౌండ్ షేప్ ఇవ్వాలి. చూడండి, ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసి ఇప్పుడు మళ్ళీ మార్క్ చేసేసుకోవాలి. షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఖర్చు విడిచి పెట్టేసుకుని ఈ విధంగా హాఫ్ ఇంచు గ్యాప్ తోటి మనము హ్యాండ్ ఎక్కిస్తాం కాబట్టి ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ మీద కొలవాలండి. ఈ కస్టమర్కి ఎంత చంక రౌండ్ ఉందో అది తెప్పించేంత వరకు ఈ పద్ధతినే ఫాలో అవ్వాలి. చంక రౌండ్ ఎక్కువ కావాలంటే ఈ డౌన్ అనేది కిందకి మార్క్ చేసుకుంటూ వెళ్ళాలి. లేదు మనకి తక్కువ కావాలంటే ఈ డౌన్ అనేది చంక డౌన్ అనేది పైకి మార్క్ చేసేసుకోవాలి, అంతేనండి. ఓకేనా? ఇక్కడ చూడండి, మళ్ళీ నేను ఈ మార్కింగ్ మీదే కొలుస్తున్నాను. ఓకేనా? చూడండి, కరెక్ట్గా నాకు 8.5 వచ్చేస్తుంది. అంతేగాని అందరికీ 5 ఇంచులు 6 ఇంచులు పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకు కరెక్ట్ కాదు అండి అని మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు వచ్చేసి ప్రతి ఒక్కరి బాడీ ఒకేలాగా ఉంటుందండి. నేను అడుగుతున్నాను, ప్రతి ఒక్కరి బాడీ ఒకేలాగా ఉందంటే అందరికీ కూడా చంక డౌన్ 6 ఇంచులు 5 ఇంచులు పెడితే సరిపోవాలి. ఓకేనా? అందరికి అట్లా పెట్టినా సరిపోవట్లేదంటే కారణం ఏంటంటే అందరి బాడీలు ఒకేలాగా ఉండవు. ఓకేనా? అది అర్థం చేసుకోండి. నడుము కొలత ఎంత ఉందో అంత కరెక్ట్గా మార్క్ చేసేసుకున్నప్పుడు అప్పర్ చెస్ట్ ఎంత ఉందో అంత కరెక్ట్గా మార్క్ చేసేసుకుంటాం.
ఈ చంక డౌన్కి వచ్చేసరికి అందరికి 5 ఇంచులు 6 ఇంచులనే పెట్టేసుకుంటున్నారండి. అది కరెక్ట్ కాదనమాట. ఈ చంక రౌండ్కి వచ్చేసి కావాల్సిన మెథడ్ వచ్చేసి ఇదనమాట. ఇది ఫాలో అవ్వండి. చాలా మంది ఏం చేస్తారంటే 6 ఇంచులు పెట్టేసి నాకు కావాల్సింది 8.5 ఇంచులు కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ముందుకు మార్క్ చేసేసుకుంటే ఇప్పుడు ఇక్కడ నుంచి కొలిస్తే నాకు వచ్చేసి చూడండి, ఫస్ట్ 6 ఇంచులు డౌన్ పెట్టాను కదా, ఆ మార్కింగ్ దగ్గర నేను కొలుస్తాను. అప్పుడు నాకు వచ్చేసి కరెక్ట్గా చూడండి 8.5 ఇంచులు వచ్చేసింది కదా అని ఇటు ఈ అప్పర్ చెస్ట్ కొలతను ముందుకు జరిపేస్తారు. ఈ అప్పర్ చెస్ట్ కొలతను ముందుకు జరిపినప్పుడు ఈ భాగం పట్టేస్తుంది. ఓకేనా, బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టేస్తుంది. ఈ భాగం పట్టేసినప్పుడు కూడా షోల్డర్స్ కూడా జారిపోతాయి అనమాట. అందుకోసం ఏ భాగానికి తగినట్టు కరెక్ట్గా మనం మార్క్ చేసేసుకోవాలి. అప్పర్ చెస్ట్ కొలత 9.5 మార్క్ చేసుకున్నప్పుడు దాన్ని కదిలించకూడదు. మనకు కావాల్సిన చంక రౌండ్ 17 ఇంచులు అయినప్పుడు దానికి ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. 6 ఇంచులు పెడితే సరిపోలేదు, పైకి ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసేసుకుని మళ్ళీ ఆ కస్టమర్కి తగినట్టుగా చంక రౌండ్ తెప్పించడమే. ఓకేనండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే, ఈ మెథడ్ ఎందుకు ఫాలో అవ్వాలి అని మీకు డౌట్ ఉంటే ఎందుకు ఫాలో అవ్వాలండి అని మీరు అడగొచ్చు. ఓకేనా, అందరి బాడీలు ఒకేలాగా ఉంటాయని మీరు చెప్పండి. అందరి బాడీలు ఒకేలాగా ఉంటాయంటే ఇంకో ఇట్లాగే కట్ చేసుకోండి. అందరికీ 6 ఇంచులు పెట్టే కట్ చేసేసుకోండి. ఓకేనా, అందరి బాడీలు ఒకేలాగా ఉండవు కాదు కాబట్టి మనకు వచ్చేసి ఈ రోజులో ఫిట్టింగ్ కరెక్ట్గా రావట్లా. కరెక్ట్ ఫిట్టింగ్ రావాలంటే మెథడ్ ఫాలో అవ్వండి. ఓకేనా, ఇది ఒక్కటే అనమాట. బ్యాక్ వైపు డాట్కి సైడ్ కుట్టుబెట్ట దగ్గర రన్నతో మార్క్ చేసేసుకున్నా. ఓకేనా, ఇది ఒకసారి మీరు అప్లై చేయండి. ఏదైనా అప్లై చేస్తేనే అర్థమవుతుందండి. ఓకేనండి, ఇప్పుడు మార్క్ చేసినట్టుగా కట్ చేసేయండి. ఇక్కడ చూడండి, మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసాం అనమాట. ఓకేనా, బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి. ఓకేనా, హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు ఇటువైపున చివరిన క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని వచ్చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. కింద వైపున ఏమైనా హెచ్చు తగ్గులు ఉన్నాయో చూసుకుని ఈ విధంగా ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేయాలండి. ఈ విధంగా అయితే ఒక లైన్ డ్రా చేశాను. మనకి హ్యాండ్ పొడవు ఎంత అండి, 9 ఇంచులు అనమాట. దానికి ఒక 1 ఇంచ్ యాడ్ చేస్తున్నానండి నేను. ఓకేనా, మామూలుగా అయితే 3/4 ఇంచ్ యాడ్ చేస్తాను. 3/4 ఇంచు దేనికి అంటేను పావు ఇంచు వచ్చేసి కింద వైపున పట్టి కుట్టుకోవడం కోసం, హ్యాండ్ జాయిన్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. అప్పుడు 3/4 ఇంచ్ ఎగ్జాక్ట్గా సరిపోద్ది. వీళ్ళు కొంచెం పొడవు పెట్టమన్నా పర్వాలేదు అన్నారు కాబట్టి నేను వచ్చేసి 1 ఇంచ్ యాడ్ చేసి ఖర్చులతో కలిపి ఒక 10 ఇంచులు అనమాట హ్యాండ్ పొడవు. అదే 10 ఇంచులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా, వీళ్ళకి వచ్చేసి హ్యాండ్ డౌన్ వచ్చేసి ఒక 3.5 ఇంచులు మార్క్ చేస్తున్నాను. అదే 3.5 ఇంచులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడం. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఒక 5.5 ఇంచులకు మార్క్ చేస్తున్నాను. చంక రౌండ్ ఎంత అండి, 8.5 ఇంచులు, 17 ఇంచులు ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. మార్క్ చేసేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడమే. ఓకేనా, ఎక్స్ట్రా ఖర్చు అనమాట. ఇంకా ఇక్కడ నుంచి వచ్చేసి ఒక 2 ఇంచులకు మార్క్ చేసేసుకుని ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి. ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచు ఈ విధంగా డౌన్ పెట్టేయండి. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు డిస్టెన్స్ పెట్టుకోండి. మీకు వచ్చేసి ఇక్కడ నుంచి షేప్ తీయడం రావట్లేదు అంటే ఈ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ వచ్చేసి ఈ విధంగా ప్లేస్ చేసుకోండి. అంటే ఈ లైను ఈ లైను టచ్ అయ్యే విధంగా ఎక్కడ టచ్ అవుతుందో ఈ రెండు లైన్ టచ్ అయ్యే విధంగా ప్లేస్ చేసేసుకొని ఈ విధంగా షేప్ ఇచ్చేయండి ఇక్కడ. ఓకేనా? ఇక్కడ సగానికి ఒక మార్కింగ్ పెట్టేసి ఇక్కడ చూడండి, ఈ గీత కానిచ్చి గీత ట్రాక్ చేస్తే ఎట్లా ఉంటుందో ఆ విధంగా మార్క్ చేసేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి హ్యాండ్ కటింగ్ ఎంత సింపుల్ చూసారు కదా. హ్యాండ్ మార్కింగ్ ఎట్లా చేశాను అనేది కొత్త వాళ్ళకి వచ్చేసి రాకపోతే ఈ పద్ధతిని ఫాలో అయితే సరిపోతుంది అనమాట. ఓకేనండి, మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేయడమే. ఇక్కడ మిడిల్కి వచ్చేసి ఈ విధంగా ఘాటు పెట్టేసాను. ఇక్కడ వచ్చేసి చంక లూజు మార్క్ చేసేసుకుని ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి హ్యాండ్కి వచ్చేసి లోతు తీద్దామండి. చూడండి ఈ మిడిల్కి ఘాటు పెట్టాం కదా, అక్కడ నుంచి ఈ విధంగా 1 ఇంచ్కి మార్క్ చేసేసుకోండి. ఇంకా అక్కడి నుంచి ఇక్కడ చంక లూజ్ వరకు ఎంత ఉంది 7.5, అందులో సగం ఎంత పావు తక్కువ 4 ఇంచులకు మార్క్ చేసేసుకుని చూడండి ఒక గీత తక్కువ ఒక 3/4 ఇంచుకి మార్క్ చేసేసుకోండి. ఇంకా ఈ చంక లూజ్ దగ్గర నుంచి ఈ విధంగా ఈ 3/4 ఇంచులకి మార్క్ చేసేసుకుంటూ రావాలి. ఇంకా అక్కడి నుంచి ఈ విధంగా ఈ 1 ఇంచ్ ఉంది కదా, ఈ 1 ఇంచులో కలిపేయాలండి. స్టార్టింగ్ ఎండింగ్ ఈ విధంగా కూసుకు రావాలి. కొత్త వాళ్ళకి వచ్చేసి ఈ హ్యాండ్ షేప్ హ్యాండ్ క్లోత్ తీయడం అయితే కొంచెం కష్టంగానే ఉండదండి. మీరు పేపర్ మీద ప్రాక్టీస్ చేయండి వచ్చేంత వరకు కూడాను. ఓకేనా? అందుకోసం చెప్తున్నా. నేను కూడా ఈ షేప్ కోసం ఎంత ఇబ్బంది పడేదాన్ని. చూడండి, మీరు చూస్తూ ఒకసారి పేపర్ కటింగ్ కనుక చేశారనుకోండి అదే అలవాటు అయిపోద్ది. చూడండి షేప్ ఎట్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఈ విధంగా రావాలన్నమాట హ్యాండ్ క్లోత్. ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఈ విధంగా అయితే రన్తో మార్క్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ కటింగ్ కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకునేటప్పుడు క్లాత్ నేను ఏ విధంగా ప్లేస్ చేస్తున్నాను అనేది గమనించండి. మనం హ్యాండ్ని ఇటువైపుని కదా కట్ చేసాము, ఇటువైపుని మనము బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసేసుకుని ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేస్తాం. చూడండి ఈ విధంగా క్రాస్గా ప్లేస్ చేసి మొత్తం అవుట్లైన్ డ్రా చేసిన తర్వాత మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసం బ్యాక్ పార్ట్ని వచ్చేసి ఈ విధంగా క్రాస్గా ప్లేస్ చేసి మొత్తం అవుట్లైన్ అయితే డ్రా చేశాను. ఇప్పుడు వచ్చేసి ఈ షోల్డరు ఈ చంకని ఇప్పుడే కట్ చేసేసుకుందామండి. ఇక్కడ పావించ్ డౌన్ పెట్టాం కదా, ఈ పావించ్ డౌన్ అనేది ఫ్రంట్కి బ్యాక్కి కలిపి తీసినప్పుడు మనకు వచ్చేసి నెక్ వైపున పట్టుకుని షోల్డర్స్ చారవన్నమాట. ఓకేనా? మనకు వచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక అప్పర్ చెస్ట్ కొలత కావాలండి. ఓకేనా? ఈ ఒక్క బ్యాక్ పార్ట్ నుంచి ఈ ఒక్క కొలత చాలు, ఇంకా ఈ బ్యాక్ పార్ట్ అయితే మనకు పని లేదు. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి డీప్ చూద్దాం. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఒక 7 ఇంచెస్ అనమాట. ఈ సైజ్కి వచ్చేసి ఒక 6.5 పెట్టుకున్నా సరిపోద్దండి, కస్టమర్ ఇష్టాన్ని బట్టి వెళ్ళిపోవడమే. వీళ్ళు వచ్చేసి 7 ఇంచెస్ పెట్టమన్నారు కాబట్టి 7 ఇంచెస్ పెడుతున్నాను అనమాట. చూడండి ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేసి ఇంక ఇక్కడ నుంచి ఒక 3 ఇంచులు అనమాట.
ఈ విధంగా అయితే నెక్ వరకు స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేసి ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్ కాబట్టి ఈ విధంగా రౌండ్ షేప్ ఇస్తున్నాం. ఇంక ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్కి వచ్చేసి చంకలు ఒత్తిద్దాం. ఓకేనా? ఈ విధంగా అయితే ఒక లైన్ డ్రా చేసేయండి. మళ్ళీ ఇటువైపున కూడా ఈ విధంగా బ్యాక్ పార్ట్కి అయితే ఏ విధంగా మార్కింగ్ పెట్టుకున్నామో ఆ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని స్కేల్ తోటి ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు డీప్ నెక్కే కాబట్టి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు లోతు తీస్తే సరిపోద్దండి ఈ విధంగా. ఓకేనా? ఇది వచ్చేసి అప్పర్ చెస్ట్ కొలత. ఇంక దీనికి వచ్చేసి ఫ్రంట్ పొడవు ఎంత 12.5 ఇంచులు. 12.5కి ఒక 1 ఇంచ్ యాడ్ చేస్తున్నా, అప్పుడు ఎంత అవుతుంది 13.5 ఇంచులు. ఈ విధంగా 13.5 ఇంచులు మార్క్ చేస్తాను. ఎందుకనేది కూడా చెప్తానండి చూడండి. ఈ విధంగా అయితే అడ్డంగా ఒక లైన్ డ్రా చేయడమే. ఓకేనా? 12.5 అయితే 13.5 దేనికి అని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ షోల్డర్స్ జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచు ఖర్చు తగ్గిపోద్ది. ఇక్కడ వచ్చేసి కట్ చేయడం అయితే ఇక్కడ కట్ చేస్తాం. చేపట్టి జాయిన్ చేసిన తర్వాత ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ తగ్గిపోతుంది, అప్పుడు 1 ఇంచ్ తగ్గిపోతుంది. అప్పుడు ఎంత వస్తుంది మనకి రెడీ అయిన తర్వాత 12.5 ఇంచులే ఉంటుంది అనమాట. మన కస్టమర్ దగ్గర నుంచి ఎంత పొడవు తీసుకున్నామో ఫ్రంట్ అంతే పొడవు వస్తుంది అనమాట కుట్టిన తర్వాత. ఓకేనండి. ఇంక ఇక్కడ నుంచి చూడండి, ఇది ఫ్రంట్ పొడవు మార్కింగ్ కదా, దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ఉక్సుల వైపున 1.5 ఇంచుకి మార్క్ చేయండి. ఈ సైడ్ వచ్చేసి 1 ఇంచుకి మార్క్ చేసేసుకోండి. ఓకేనా? ఇంక ఇప్పుడు వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఒక 2.5 ఇంచులు. ఓకేనా? ఇంక ఇక్కడ వచ్చేసి మెయిన్ డాట్ వచ్చేసి పావు తక్కువ 3 ఇంచులు మార్క్ చేసేసుకుంటున్నాం. ఓకేనా? ఈ మెయిన్ డాట్ అనేది చెస్ట్ని బట్టి మార్క్ చేసేసుకుంటామండి. చెస్ట్ ఎక్కువ ఉంటే 3 ఇంచులు కూడా పెట్టాల్సి వస్తుంది, చెస్ట్ తక్కువ ఉంటే 2.5 ఇంచులు కూడా పెడతాం. ఓకేనండి. ఇక్కడ నుంచి ఈ విధంగా కలిపేసాను. ఇంకా ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి ఈ 1 ఇంచులోకి ఈ విధంగా అయితే క్రాస్గా కలిపేసాను. ఓకేనా? ఇంకా మన ఫార్ములా ఏంటి, మన వైపుకి వచ్చేసి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ నుంచి వచ్చేసి ఎంత ఉంది కొలిస్తే 3.5 డాట్ కుట్టేస్తాం కాబట్టి ఇక్కడ నుంచి చూస్తే నడుము కొంత నాలుగో భాగం 8.5 ఇక్కడికి వచ్చింది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనము ఈ అప్ప చెస్ట్ కొలుతుంది కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు కూడాను స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడమే, ప్లస్ ఖర్చు. ఓకేనా? ఎవరికైనా ఇంతేనండి ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీ అనమాట. ఓకేనా? ఇంకా స్టార్టింగ్ హుక్స్ ఎవరికైనా ప్రతి ఒక్కరికి డీప్ వేస్తున్నారు ఫ్రంట్ అంటే పావించి ఖచ్చితంగా తీయండి. ఈ విధంగా పావించి లోపలికి మార్క్ చేసేసుకుని ఇక్కడ నుంచి ఈ పావించి వరకు ఈ విధంగా మార్క్ చేయండి. ఈ పావించి తీయడం వల్ల స్టార్టింగ్ హుక్స్ చాలా మంది లూజ్ అని చెప్తుంటారు, అట్లాంటి వాళ్ళకి వచ్చేసి ఇంకా లూజ్ ఉండదు. ఓకేనా? ఈ పావించి తీయడం వల్ల ఇక్కడ కూడా పట్టుకుని మనకి షోల్డర్స్ చారవన్నమాట. ఇన్ని విధాలుగా ఉపయోగపడుతుంటుందండి ఈ ముక్క. ఇంకొచ్చేసి ఇక్కడ మీరు పావించి తీసిన స్టార్టింగ్ హుక్స్ లూజు అనే కంప్లైంట్ వస్తే హాఫ్ ఇంచ్ కూడా మార్క్ చేయొచ్చు. ఓకేనా? ఏ డౌట్ లేకుండా మార్క్ చేయొచ్చు అండి. ఓకేనండి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఈ మెయిన్ డాట్కి ఈ సైడ్ కుట్టుబడి దగ్గర ఇంక ఇక్కడే కుట్టు పడుతుంది. ఇప్పుడే రన్నర్తో మార్క్ చేసేసుకుంటే మీకు కుట్టుకునేటప్పుడు ఈజీ ఉంటుంది అనమాట. ఓకేనండి. ఎవరికైనా ఈ ఫ్రంట్ పార్ట్ పొడవు మార్క్ చేసేసుకొని అక్కడి నుంచి ఇక్కడ ఫ్రంట్ 1.5 ఇంచుకి మార్క్ చేయండి. ఈ సైడ్ వచ్చేసి ఒక 1 ఇంచు మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా. ఇంకెవరికైనా ఇదే మెథడ్ మీరు అప్లై చేయొచ్చు అండి, ఏ డౌట్ లేకుండా. ఓకేనా. కొన్ని బ్లౌజులు మన దగ్గర ఆది బ్లౌజ్ వస్తే ఈ ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ 2 ఇంచులు కూడా ఉంటుంది. ఓకేనా. అంటే వాళ్ళు తప్పు కుట్టినట్ట అని డౌట్ రావచ్చు, అట్లా ఏం లేదండి. కొన్ని బ్లౌజులకు వచ్చేసి చెస్ట్ తక్కువ ఉండే వాళ్ళకి ఈ ఫ్రంట్ పొడవు వచ్చేసి ఒక 1.5 ఇంచు బదులు 2 ఇంచులు లేదా పావు తక్కువ 2 ఇంచులు మార్క్ చేసేసుకోవచ్చు. ఓకేనండి. ఇంక ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్ పొడవు నుంచి 1 ఇంచే పెట్టాలా అంటే ఈ షేప్ పట్టి ఉంది కదా, ఈ షేప్ పట్టి మనకు రెడీ అయిన తర్వాత బ్లౌజ్ కుట్టిన తర్వాత కనీసం ఒక 2.5 ఇంచులు ఉండాలి ఇక్కడ. కానీ ఈ బ్లౌజ్ పొడవు కూడా ఎక్కువే ఉంది కదా, 16 ఇంచులు పెట్టాం మనం ఖర్చులతో కలిపి. అప్పుడు బ్లౌజ్ కుట్టుకుని వేసుకున్న తర్వాత కనీసం ఒక 2.5 ఉండాలి. అంతకంటే ఎక్కువ ఉంటే ఏమవుతుంది అంటే, ఎక్కువ ఉంటే ప్రాబ్లం లేదు, అంతకంటే తక్కువ అయితే ఈ కుట్టు ఉంది కదా, ఈ షేప్ పట్టి కుట్టు ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ వైపుకి వచ్చేసరికి ఒక గీతలాగా వస్తుంది అనమాట. షేప్ పట్టి దగ్గర నుంచి బ్యాక్ పార్ట్కి ఒక గీతలాగా వస్తుంది. ఓకేనా. అందుకోసం చెప్తున్నానండి. ఓకేనా. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ అనమాట. ఓకేనా. మీకు కుట్టంగా కుట్టంగా మీకే అర్థమవుతుంది. ఏదైనా కూడా మీ ఓన్ ఎక్స్పీరియన్స్తో నేర్చుకున్నదే మెయిన్ అండి. కానీ ఎక్కడ ఏ మిస్టేక్ చేయడం వల్ల ఏ ప్రాబ్లం వస్తుందనేది కూడా నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఓకేనా. ఇక్కడ పావించి తీయండి ఎందుకు అనే చెప్తున్నాను. ఈ పావించి ఎందుకు తీయాలి, స్టార్టింగ్ పట్టుకుని ఉంటుంది. చాలా మంది లూజ్ అనే చెప్తారు. ఎవరికైనా పావించి తీయండి. పావించి తీసినా కొంతమందికి వచ్చేసి లూజ్ అంటారు. ఓకేనా. అట్లాంటి వాళ్ళకి హాఫ్ ఇంచ్ తీయొచ్చు. నేను ఇట్లాంటి చిన్న చిన్న పాయింట్స్ కూడా నేను చెప్తున్నాను కాబట్టి మీరు వచ్చేసి ఇవన్నీ కూడా అప్లై చేస్తుంటే మీకు కూడా పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ వచ్చేస్తుందండి. మీ ఓన్గా నేర్చేసుకుంటారు. ఇంకెవరికైనా కూడాను 2.5 పెట్టాలా, ఇక్కడ మెయిన్ డాటు పెద్ద సైజు వాటికి 3 ఇంచులు, చిన్న సైజు వాటికి 2.5 అట్లా అట్లా చెప్తుంటారు. అది కాదండి, ఈ కస్టమర్కి చెస్ట్ ఉందా లేదనేది మెయిన్ తెలుసుకోండి. ఓకేనా. ఇక్కడ మీకు ఆది బ్లౌజ్ ఇస్తే అర్థమైపోద్ది మెయిన్ డాట్ ఎంత మార్క్ చేశారో అంతే మార్క్ చేయండి. ఆ కస్టమర్ ఏ కంప్లైంట్ చెప్పకపోతే, లేదంటే మాకు ఇక్కడ పట్టేసినట్టుంది ఫ్రంట్ అంటే తనకు వచ్చేసి ఇక్కడ చెస్ట్ తగినట్టుగా ఈ మెయిన్ డాట్ రూపంలో లూజ్ ఇచ్చేయండి. ఓకేనా. ఈ డాట్ వచ్చేసి ఎక్కువ పట్టాలి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, చెస్ట్ లేని వాళ్ళకి 3 ఇంచులు పట్టామనుకోండి ఇక్కడ అంతా కూడా లూజ్ ఉంటుంది. అప్పుడు వాళ్ళకి ఫిట్టింగ్ అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు మనకు బాడీకి అద్దినట్టే ఉండాలండి. అట్లా కుడితేనే మనం వేసుకోగలం బ్లౌజ్ వరకు. ఓకేనా. డ్రెస్సులు ఎట్లయినా ఓకే కానీ లూజ్ ఉన్న టైట్ ఉన్న అడ్జస్ట్ అవుతారు, కానీ బ్లౌజ్ దగ్గరికి వచ్చేసరికి అడ్జస్ట్ అవ్వలేమన్నమాట. ఓకేనా. ఈ పాయింట్స్ ఇట్లాంటివన్నీ కూడాను కస్టమర్ కంప్లైంట్ చెప్తున్నారు అంటే మీరు ఈ విధంగా మీ ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారంటే మీరు రెక్టిఫై చేసుకుంటారని చెప్తున్నాం. ఇట్లా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి వచ్చేసి మెయిన్ డాట్ ఎక్కువ మార్క్ చేయండి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి వచ్చేసి తక్కువ మార్క్ చేయండి. ఈ ఫ్రంట్ పొడవు కూడా కరెక్ట్గా పెట్టాలి. ఈ కుట్టు కనుక చెస్ట్ మీద వచ్చి కూర్చుంటుందంటే మీరు ఫ్రంట్ పొడవు ఆ కస్టమర్కి కరెక్ట్గా మార్క్ చేయలేదు, తక్కువ మార్క్ చేశారని. నెక్స్ట్ టైం వచ్చేసి ఈ ఫ్రంట్ పొడవు కొంచెం హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకుని చూడండి. ఓకేనా. ఈ ఫ్రంట్ పొడవు కుట్టిన తర్వాత మనకి చెస్ట్ మీద కూర్చుందంటే అర్థం ఏంటి, ఇక్కడ వచ్చేసి మనం ఫ్రంట్ పొడవు తక్కువ మార్క్ చేసేసాము అని. లేదు బ్లౌజ్ వేసుకున్నాం అంతా బాగుంది ఫిట్గా ఉంది ఫ్రంట్ వరకు అంటే ఈ మెయిన్ డాట్ ఈ చెస్ట్ తగినట్టుగా మెయిన్ డాట్ రూపంలో మనం లూజ్ ఇవ్వలేదు, ఈ డాట్ మెయిన్ డాట్ అనేది తక్కువ మార్క్ చేసామని. ఓకేనా. ఇవి ఎవరికైనా ఒకేలాగా ఉంటాయి, కొందరికే మారిపోతుంటాయి. ఓకేనా. అవి వచ్చేసి చెస్ట్ తక్కువ ఉందనుకోండి, ఇక్కడ 2 ఇంచులు మార్క్ చేయండి. ఈ ఫ్రంట్ పార్ట్ పొడవు దగ్గర నుంచి పైకి ఒక 2 ఇంచులు మార్క్ చేసేసుకుంటే సరిపోద్ది.
ఓకేనా? ఇంక ఇక్కడ కూడాను మనకి ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్. ఓకేనా? ఇక్కడ నుంచి వచ్చేసి ఒక 2.5 3 ఇంచులు ఉన్నా కుట్టిన తర్వాత ప్రాబ్లం ఏమీ లేదు, అంతకంటే తక్కువైతే ఉండకూడదు అనమాట. ఓకేనా? మీకు అర్థమైందని అనుకుంటున్నానండి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేయడమే. ఇక్కడ చూడండి, మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసాము. చంకలోతు వరకు కట్ చేద్దాం. ఇంక ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టి కటింగ్ అండి. షేప్ పట్టి కటింగ్ కోసం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి నేను ఏ విధమైన కొలతలు తీయను అనమాట. ఫ్రంట్ పార్ట్లో ఒకే ఒక కొలత తీస్తాను చూడండి. ఇక్కడ నుంచి 3.5 ఉంది కదా, ఈ డాట్ కుట్టేస్తాం కాబట్టి ఇంక ఇక్కడ నుంచి చివరి వరకు ఎంత ఉందో చూడండి, ఖర్చుతో కలిపి ఎంత ఉంది, దగ్గర దగ్గర 10.5 ఉంది. ఓకేనా? ఆ ఒక్క కొలత చాలండి. ఇంక ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ని కట్ చేయడంగా సైడ్ మిగిలిన క్లాత్ అండి ఇది. ఓకేనా? చూడండి ఈ విధంగా అయితే స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయాలి. ఎంత ఉందండి ఫ్రంట్ పార్ట్ పొడవు అక్కడ మనకి 10.5, దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి 11 ఇంచులకు మార్క్ చేసేసుకోవాలి. అదే 11 ఇంచులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడమే. ఓకేనా? ఇక్కడ ఫ్రంట్ పొడవు వచ్చేసి 4.5 ఇంచులు. ఈ సైడ్ కూడా బ్యాక్ వైపున కూడాను ఒక 4.5 ఇంచులు మార్క్ చేయాలి. ఇక్కడ మిడిల్కి వచ్చేసి ఒక 3.5, ఇక్కడ నుంచి కూడాను ఒక 3.5 ఇంచులు మార్కింగ్ పెట్టేది. ఇప్పుడు ఈ 3 మార్కింగ్ కలుపుతూ షేప్ పట్టికి షేప్ ఇచ్చేయడమేనండి. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేయడమే. చూడండి, ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఈ విధంగా ఘాటు పెట్టేస్తాను. ఓకేనా? షేప్ పట్టి కట్ చేసేటప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి డిఫరెన్స్ 1 ఇంచ్ ఉండాలి ఖచ్చితంగా. ఓకేనా? ఫ్రంట్ ఇది వచ్చేసి హ్యాండ్స్, ఇది వచ్చేసి షేప్ పట్టి అండి. సైడ్స్ జాయిన్ చేసేటప్పుడు కూడాను ఇక్కడ రన్నుతో మార్క్ చేసాం కదా ఫ్రంట్కి బ్యాక్కి, ఈ రెండింటిని కలిపి పెట్టేసుకొని మనం కుట్టేసేయాలండి. ఓకేనా? అంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను క్లియర్ చేయగలిగితే ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. Thank you for watching. Bye.